Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నీవు ప్రార్థిస్తున్నావు, స్తుతిస్తున్నావు, ధ్యానిస్తున్నావు, కానీ వర్ధిల్లటలేదు, దీవించబడటలేదు, నీ ప్రార్థనకు జవాబును రాలేదు. ఏలయనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు హృదయ అంతరంగ లోతులు తెలిసిన దేవుడు. ఒకవేళ నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు నీవు శరీరానుసారంగాను లోకానుసారంగా ప్రార్థిస్తున్నావేమో, లోకానుసారంగా స్తుతిస్తున్నావేమో, అంతరంగములో అపనమ్మకముతో ప్రార్థిస్తూ స్తుతిస్తున్నావేమో, కనుకనే నీవు వర్ధిల్లుట లేదు, గనుకనే నీ ప్రార్థనకు జవాబును రాలేదు. అవును, మనుషులైతే అంతరంగ లోతులు తెలియదు, కానీ నేను ప్రకటిస్తున్న నా యేసయ్యకు నీ హృదయ అంతరంగ లోతులు తెలుసు గనుక నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు ఇది జరగదేమో, నువ్వు స్తుతిస్తున్నప్పుడు దీన్ని నేను అందుకోలేనేమో అని అపనమ్మకంతో ప్రార్థిస్తే నువ్వు వర్ధిల్లవు కదా. గనుక నేడైనను నమ్మకము కలిగి అంతరంగంలో ఎటువంటి అవిశ్వాసము లేకుండా నేను ప్రార్థించే ప్రతి ప్రార్థనకు జవాబు వస్తుందని, నేను స్తుతిస్తున్న నా దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు సజీవుడని, జీవముగల దేవుడని నా అంతరంగం ఆయనకు తెలిసి ఉన్నది కనుక నా అంతరంగంలో ఎటువంటి అవిశ్వాసము లేకుండా, నా అంతరంగంలో ఎటువంటి అల్ప విశ్వాసము లేకుండా నా అంతరంగం ముందు నమ్మకము కలిగి విశ్వాసము కలిగి దినము నుండి ప్రార్థిస్తాను అని నువ్వు నిబంధన చేసి ప్రార్థించగలిగితే నీ వర్ధిల్లుతావు, నీ కుటుంబం దీవించి ఆశీర్వదింపబడుతుంది, నీ ప్రతి ప్రార్థనకు జవాబు వస్తుంది. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులునైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.